1000 రూపాయలకే మూడు బ్రాండెడ్ షర్ట్లు, 1000 రూపాయలకే మూడు ఫుల్ హ్యాండ్ షర్ట్లు, 1000 రూపాయలకే మూడు ఫుల్ హ్యాండ్ టీ షర్ట్లు, 1000 రూపాయలకే.
లేదంటే షాపు మీద ఆఫర్ ఎవరికి రాదు. ఇంతమంది పబ్లిక్ ఉంటే ఎవరికి ఇవ్వాలి ఆఫర్ చెప్పండి. మీరు దిగుతారా షాప్?
ఇప్పుడు మన ఆర్మూర్లో ప్రారంభించబడింది. శ్రీ ఢిల్లీ జీన్స్ కంపెనీ మెగా ఆఫర్లు మీ కొరకే ఎల్లప్పుడూ ఉంటాయి. మా వద్ద 1000 రూపాయలకే నాలుగు షర్ట్లు, 1000 రూపాయలకే మూడు.
పెట్టిండు నిన్న ఇన్స్టాలో పెట్టిండు. ఇన్స్టాలో పెట్టిండు.
ఆర్మూర్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో ఈ ఫంకీ బాయ్స్ అనే షాప్ యజమానులు ఒక 1 అవర్ ఆఫర్ ఇచ్చి, 10 రూపాయలకు తక్కువ ధరలో షర్ట్స్ ఇస్తామని ఆఫర్ ఇచ్చి, ఎలాంటి అనుమతులు తీసుకోకుండా ఈరోజు ఆర్మూర్ పట్టణంలో ట్రాఫిక్ అంతరాయం, పబ్లిక్ ఇబ్బంది కలిగించిన షాప్ యాజమాన్యం పైన చట్టరీత్యా చర్య తీసుకుంటున్నాం.